V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ చిన్నవాల్తేర్ రజక వీధి గ్రామ దేవత అయిన శ్రీ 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 అమ్మవారు అప్పలమ్మ అరవయో వార్షికోత్సవం సందర్భంగా పలు కార్యక్రమాలతో పాటు కల్చరల్ ప్రోగ్రామ్స్, తప్పిడిగుళ్ళు, పులివేషకాలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో చేయడం జరిగింది. ఈరోజు ఇరవయో తారీఖు మంగళవారం పండుగ రోజు సందర్భంగా dance baby dance, orchestra, musical night, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఈ యొక్క కార్యక్రమాలు చాలా రంగరంగ వైభవంగా జరిగిందని ఆలయ కమిటీ అధ్యక్షుడు రాంబాబు, శ్రీను ఇతరులు ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది.
శ్రీ శ్రీ అమ్మవారి అప్పలమ్మ వరస మహోత్సవాలు చినవాల్తేరు రజక వీధి సమీపల గ్రామంలో జరుగుతున్నాయి. గత సం గత అరవై సంవత్సరాలుగా మహోత్సవాలు ప్రతి ఏటా చినవాల్తేరు రజక వీధి సంఘం ఆధ్వర్యంలో, బెస్ట్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ అమ్మవారి ఆశీస్సుల మేరకు ప్రతి ఒక్కరి కోరికలు తీర్చే తల్లి. అరవై సంవత్సరాలుగా కల్పవల్లిగా ఈ అమ్మవారి అప్పలమ్మ పరస పరస మహోత్సవంలో చినవాల్తేరు ప్రతి గ్రామంలో అందరూ కూడా, ఊరు పెద్ద చిన్న మొత్తం అందరూ కూడా ఈ మహోత్సవంలో పాల్గొని జయప్రదం చేస్తుంటారు. ఈ కోరికలు తీర్చే తల్లి ఏ కోరికైనా తీర్చే తీర్చి మళ్ళీ వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వాళ్ళు ఏం కోరుకుంటున్నారో ఈ రజక వీధిలో ప్రతి ఒక్కరు కూడా ఆ మొత్తం అంతా చినవాల్తేరు గ్రామ ప్రజలందరూ కూడా తీరుస్తారు, ఈ తీర్చుకుంటారు మొక్కులు. అలాగే ఈ అరవై సంవత్సరాల నుంచి మేము చినవాల్తేరు రజక వీధి నుంచి ప్రతిసారి పండగలు చేస్తూ మహోత్సవం చేస్తుంటున్నాం. వారం రోజుల నుంచి జరుగుతున్న ఈ ఈ రోజు ఇరవై తారీఖు మంగళవారం నాడు అనుపు కార్యక్రమం జరుగుతున్నాయి. ఊరేగింపులు, మొత్తం మల్లవేషాలు, లైటింగు అన్ని అన్ని అమ్మవారికి అలంకరించి చేస్తూ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పండుగలో పాల్గొంటూ చేస్తారని ఈ చేస్తుంటాం. అరవై సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తున్నాం. అలాగా ఈ చినవాల్తేరు గ్రామ రజక సంఘం ప్రెసిడెంట్ గా రాంబాబు బెస్ట్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో కుర్రాలు మొత్తం ప్రతి ఒక్కరు కూడా మా ఈ గ్రామ ప్రతి క్లబ్లు అన్ని కూడా సహకారాలతో, అన్ని ఊరు అంతా సహకారంతో జరుపు జరుపుటకు మేమందరం కూడా ఆశిస్తున్నాం.
బెస్ట్ ఫ్రెండ్స్ కమిటీ నుంచి మాట్లాడుతున్నామండి. కమిటీ మెంబర్స్ ఈ సంవత్సరం పండగ అయితే చేస్తున్నాం. అంతేకాక మొత్తం అరవై సంవత్సరం చేస్తున్నాం. మొత్తం ఊరంతా మాకు సపోర్ట్ చేసి ఈ అరవై సంవత్సరాన్ని చాలా గ్రాండ్ సక్సెస్ గా చేశారని కోరుకుంటున్నాం. అలాగే మన ఊరు ఒకటే కాకుండా పక్క నుంచి కూడా వచ్చి మన అమ్మవారు అమ్మవారి అప్పలం తల్లిని అందరు దర్శించుకుంటున్నారు. ఆ తల్లి అంటే ఇంక అందరికీ ఒక మొక్కులు తీర్చే తల్లి అనమాట. ఎవరు ఏ కోరి కోరుకున్నా సరే తీర్చే తల్లి. అలానే చాలా మంది వస్తున్నారు పండగ కూడా. చాలా గ్రాండ్ సక్సెస్ గా అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నీరజ్.
దుర్గా భక్తురాలు శ్రీ అమ్మవారు అప్పలమ్మ పర్స అరవై సంవత్సరాల సందర్భంగా బెస్ట్ ఫ్రెండ్స్ హయాంలో అలాగా అందరూ క్లబ్స్ తో సంఘం పెద్దలతో ఈ పండగ సహాయం చాలా బాగా చేశారు. అలాగే అమ్మలగన్నమ్మ మూలక కుటమ్మ శ్రీ శ్రీ అమ్మవారు అప్పలమ్మ కల్పవల్లి తల్లి ఎక్కడి నుంచో బయట వారి నుంచి బయట నుంచి అన్ని గ్రామస్తుల నుంచి కూడా ఈ పండగకి ప్రతి సంవత్సరం వస్తుంటారు. ఈ అమ్మ అంటే ప్రతి వాళ్ళకి అంత నమ్మకం, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. అలాగే దీపకాంతులతో నేల వేసుకాలు పులి వేసుకాలతోని ఒక గరిడి భజన చెట్లు కానీ అన్న సంతర్పణ అన్ని బాగా చేస్తుంటారు. ఆ తల్లి మాకు అందరికీ సత్యమైన తల్లి. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు
సందర్భంగా ఈ సంవత్సరం బెస్ట్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో జరుపుకున్నాం.
కావున ప్రతి ఒక్క ప్రజలు అందరూ మాకు ప్రతి రజక సంఘం, అలాగే వీధి క్లబ్బులు, అలాగే చిన్నవాళ్ళ క్లబ్బులు అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ అమ్మవారి కోరికలు తీరుస్తున్నారు. ఈ క్లబ్బులు అన్నీ మాకు సపోర్ట్ ఉండడం వల్లే ఇన్ని ఇంత పెద్దగా పండుగ చేస్తున్నాం. అలాగే మా రజక సంఘం, అలాగే మా రజక వీధి క్లబ్బులన్నీ మాకు ఎప్పుడూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మేము మరీ మరీ కోరుచున్నాం.